Bigg Boss season 8 first week weekend ఎపిసోడ్లో Manikanta కు కడిగేసిన నాగార్జున హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో ఒక్కొక్కరిగా మాట్లాడుతూ మధ్యలో Manikanta ను లేపి, Manikanta ఇది బిగ్ బాస్ అనుకున్నావా లేదా బతుకు జట్కా బండి అనుకున్నావా అంటూ Manikanta పై ఒక్కసారిగా ఫైర్ అయిన నాగార్జున, నువ్వు కరెక్ట్గా హౌస్లో గేమ్ ఆడితే పెళ్ళం పిల్ల వాళ్ళే వస్తారు, నువ్వు గేమ్ ఆడకుండా నాకు పెళ్ళం పిల్లలు కావాలంటే నువ్వు రావాల్సింది బిగ్ బాస్ కాదు బతుకు జట్కా బండికే అంటూ ఫన్నీగా కౌంటర్ వేస్తూ సీరియస్ అయ్యారు నాగార్జున. Manikanta, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? అసలు నీ ఉద్దేశం ఏంటి? నీ మానసిక పరిస్థితి ఏంటి? అసలు నేను బిగ్ బాస్ కి ఎవరు రికమెండ్ చేశారు? అలా ఎడాపెడా నాగార్జున గారు అనేసరికి ఒక్కసారిగా Manikanta ఎమోషనల్ అయిపోయారు. మామూలుగా మాట్లాడితే మనల్ని ఎవరు ఆపలేరు, అలాంటిది నాగార్జున గారే తిట్టేసరికి Manikanta ఎడాపెడా మాట్లాడేస్తూ నా వల్ల కావట్లేదు సార్ అంటూ, ఇంతకన్నా ట్రాన్స్పరెంట్ గా ఉండలేను సార్ అంటూ ఎమోషనల్ అయిపోయాడు Manikanta. నువ్వు బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెట్టేటప్పుడే నీ పాస్ట్ లో ఏం జరిగాయో మర్చిపోవాలి. బిగ్ బాస్ లో ఉన్నంతకాలం నువ్వు బిగ్ బాస్ లో ఉండే గేమ్స్ మాత్రం ఆడాలి. ఎప్పుడైనా ఎమోషన్ చెప్పుకునే సమయం వస్తే అప్పుడు మాత్రమే నీ ఎమోషన్ చెప్పుకోవాలి. అంతేగాని అర్థం పర్థం లేకుండా ప్రతి టైంలో కూడా నీ ఎమోషన్ని పంచుకుంటూ వస్తే ఏంటి సింపతి కోసం ఆడుతున్నావా అంటూ నాగార్జున చాలా గట్టిగా అడిగేశారు. వెంటనే Manikanta ఎమోషన్ అవుతూ, బిగ్ బాస్కి వచ్చే ముందు దాదాపు 2 సంవత్సరాలు ఓన్లీ ఒంటరిగా రూమ్లో ఉన్నాను సార్, మనుషులతో అస్సలు పరిచయం కూడా లేదు. ఒక్కసారి బిగ్ బాస్ హౌస్లో ఇంతమంది మనుషుల మధ్య వచ్చేసరికి నాకు ఏం చెప్పాలో అర్థం కాక ఇలా ప్రవర్తిస్తున్నాను సార్ అంటూ, దయచేసి నన్ను అర్థం చేసుకోండి అంటూ, కొన్ని వీక్స్ బిగ్ బాస్లో ఉంటే సర్దుకుంటా అంటూ Manikanta ఎమోషన్ అవుతూ మాట్లాడారు. వెంటనే నాగార్జున, నువ్వు కొద్ది వారాలు బిగ్ బాస్లో ఉండాలంటే నువ్వు నీ ఎమోషన్ పక్కన పెట్టి గేమ్ ఆడాలి. నీ ఎమోషన్కి జనాలు పడే అంత ఎర్రోలు కాదు. లాస్ట్ సీజన్లో కూడా పల్లవి ప్రశాంత్ ఎమోషన్తో పాటు గేమ్ కూడా ఆడాడు. ఇక తర్వాత నీ ఇష్టం అంటూ నాగార్జున చెప్పుకుంటూ వచ్చారు.